గద్దర్ కోసం గలం పట్టి పాట పాడిన పవన్ కళ్యాణ్. పవన్ అలాగే గద్దర్ వీరిద్దరి మధ్య ఉన్న ఎంతో మంచి స్నేహం గురించి, ఎంతో మంచి బంధం గురించి ప్రతి ఒక్కరికి తెలిసిందే. నిన్న ఆయన మరణ వార్త విన్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు వెంటనే గద్దర్ భౌతిక కాయం వద్దకు చేరుకొని కన్నీరు పెట్టుకున్నారు. అది మాత్రమే కాకుండా తాజాగా గద్దర్పై ఒక కావ్యం కూడా వెల్లడించారు. ప్రజాగాయకుడు విప్లవ వీరుడు గద్దర్కు 10 రోజుల క్రితం గుండెపోటు వచ్చింది. అప్పటి నుంచి హైదరాబాద్లోని అపోలో ఆసుపత్రిలో ఆయన చికిత్స పొందుతూ వస్తూ ఉన్నారు. అయితే ఆయన ఆగస్టు 6వ తేదీన తుదిశ్వాస విడిచారు. 77 ఏళ్ల వయసులో కన్ను మూసిన గద్దర్ మరణ వార్త విని తెలంగాణ ప్రజలతో పాటు ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో ఆవేదనకు గురయ్యారు. ఇక గద్దర్కు ఎంతో ఆప్తుడైన పవన్ కళ్యాణ్ ఆయన మరణాన్ని అసలు జీర్ణించుకోలేకపోతున్నారు. పవన్ అలాగే గద్దర్ ఎంత మంచి స్నేహితులో మనందరికీ తెలిసిందే. వీరిద్దరి మధ్య ఉన్న బంధం అన్నదమ్ముల బంధం అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. గద్దర్ని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రజా గాయకుడిగా ఎంతో గౌరవిస్తూనే తన సొంత అన్నలాగా కూడా భావించేవారు. ఇక ఆదివారం ఆయన మరణ వార్త విన్న వెంటనే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు గద్దర్ యొక్క భౌతిక కాయం వద్దకు చేరుకొని కన్నీరు పెట్టుకున్నారు. తాజాగా నేడు గద్దర్పై ఒక కావ్యం కూడా చెబుతూ ఒక ప్రత్యేకమైన వీడియోని షేర్ చేశాడు. గుండెకు గొంతు వస్తే, బాధకు భాష వస్తే గద్దర్, అన్నిటికీ మించి నా అన్న గద్దర్ అంటూ ఎమోషనల్ వీడియోని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఎంతగానో ఎమోషనల్ అయిపోతూ పోస్ట్ చేశారు. అయితే మరి ఇదంతా కూడా తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా గద్దర్ మరణంపై పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఎంత ఆవేదన వ్యక్తం చేస్తున్నారో చూసి ఎంతగానో విలపిస్తున్నారు.